అమ్మవారు లక్ష్మీదేవిగా మనకు దర్శనమిస్తోంది. లక్ష్మీదేవి యొక్క విశేషములు తెలియజేసుకుంటూ ఉన్నాం. పరాప్రకృతి నుండి లక్ష్మి ఆవిర్భవించిన ఈ దివ్య శక్తి నారాయణుని యొక్క హృదయ కమలంలో ఎప్పుడూ కూడా నివసిస్తూ ఉంటుంది. తన్ను ఆశ్రయించినటువంటి వారికి అఖండమైనటువంటి సంపదలను కలిగిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి నివసించేటువంటి ప్రాంతాలు కొన్ని చెబుతాను. నిన్న చెప్పాను, మళ్ళీ ఇంకోసారి చెబుతాను. ఈ దేవత తేజస్సుకి, మాంగళ్యానికి, కాంతికి, శాంతికి ప్రధానమైనటువంటి దేవత లక్ష్మీదేవి. తేజస్సును కలిగిస్తుంది లక్ష్మీదేవి. మాంగళ్యము అంటే శుభములు కలిగిస్తుంది లక్ష్మీదేవి. కాంతిని కలిగిస్తుంది లక్ష్మీదేవి. శాంతిని కలిగిస్తుంది లక్ష్మీదేవి. సంకల్పమాత్రము చేతనే సకల సంపదలన్నీ అనుగ్రహించేటువంటి తల్లి లక్ష్మీదేవి. వేదవాక్కులు, భగవన్నామంలో, గోపృచ్ఛంలో, తులసి వృక్షంలో, ఏనుగు కుంభస్థలంలో, శంఖంలో, ముత్యంలో, స్త్రీల సీమంత పాపిడి ప్రదేశంలో, సత్యవాక్కులో, అగ్నిహోత్రంలో సూక్ష్మ రూపంలో ప్రకాశిస్తూ ఉంటుంది ఈ లక్ష్మీదేవి. ఇలాంటి లక్ష్మీ స్థానాలను గుర్తించి గౌరవించి పూజించినటువంటి వారికి లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. లక్ష్మీదేవికి నిలయమైనటువంటి స్థానాలను నిర్లక్ష్యం చెయ్యకూడదు. అలా గనక నిర్లక్ష్యం చేసేటువంటి వారికి లక్ష్మీదేవి దూరమవుతుంది. దీనిని గురించి నిన్న ఒక కథ కూడా చెప్పుకోవడం జరిగింది. దూర్వాస మహర్షి శాపానికి గురైనటువంటి ఇంద్రుడు సకల సంపదలు కోల్పోయి చివరకు జ్ఞానోదయం కలిగి బృహస్పతి ద్వారా లక్ష్మీదేవిని ఆరాధించి మరల సంపదలను పొంది ఇంద్ర పదవిని పొందాడు. మరొక విశేషం ఏమిటి అంటే, లక్ష్మీదేవి ఉండే ప్రదేశం చెప్పాం, ఇప్పుడు ఉండని ప్రదేశం, అసత్యాలు ఎక్కడైతే పలుకుతూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. స్త్రీని గౌరవించనటువంటి ప్రదేశాలు ఎక్కడ ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. ఏ స్త్రీ అయితే గయ్యాళి అయి భర్తను చులకనగా భావిస్తుందో ఆ ప్రదేశములో లక్ష్మీదేవి ఉండదు. సంతానంలో కొందరి పట్ల పక్షపాతం, కొందరి పట్ల వివక్షత, కొందరి పట్ల ప్రేమ చూపించేటువంటి తల్లుల చోట ఉండదు. వేదములను, విప్రులను, పతివ్రతలను బాధించేటువంటి చోట లక్ష్మీదేవి ఉండదు. వేద నింద ఎవరైతే చేస్తూ ఉంటారో అక్కడ సంపదలు ఉండవు. యజ్ఞనింద ఎక్కడైతే చేస్తూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి నిలువదు. మహానుభావుడైనటువంటి వేదవ్యాసుల వారు తన గ్రంథాలలో అనేక చోట్ల తెలియజేయటం జరిగింది. అంగం హరే పులకభూషణమాశ్రయంతి అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః.
శంకర భగవత్పాదుల వారంటారు. లక్ష్మీదేవి ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క విధంగా అవతరిస్తుంది. విష్ణు ధర్మోత్తర పురాణం ఒకచోట వివరిస్తుంది. స్వాయంభువు మన్వంతరంలో నారదుని శాపం వల్ల లక్ష్మీదేవి భృగు మహర్షి యొక్క కుమార్తెగా పుట్టి ఆమె భార్గవి అనేటువంటి పేరుతో వర్ధిల్లింది. స్వారోచిష మన్వంతరంలో అగ్ని నుండి అవతరించింది. ఔత్తమ మన్వంతరంలో జలరాశి నుండి పుట్టింది. తామస మన్వంతరంలో భూమి నుండి ఉద్భవించింది. రైవత మన్వంతరంలో మారేడు చెట్టు నుండి పుట్టింది. చాక్షుష మన్వంతరంలో సహస్రదళ పద్మము నుండి పుట్టింది. ఈ వైవస్వత మన్వంతరంలో క్షీరసాగము నుండి ఆవిర్భవించింది. అందుచేతనే ఈ మన్వంతరం మొత్తం అమ్మవారిని ఆరాధించాలి అంటే లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం అనేటువంటి ఈ శ్లోకమే ఈ మన్వంతరంలో మనం పఠించవలసినటువంటిది.